నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీ నది, ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది.
<laughs> ఎందుకు ఎందుకు
ఎందుకు చెప్తా, బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
దా అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు
కనెక్ట్ కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
పూజల్లో కూర్చోవడము, Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో, రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine Power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure. What you want me to do? ఏం చేయాలి నేను?
సో మనం మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
<laughs> గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్, అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, తొమ్మిదో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్. పక్కనోడికి మంచి జరగాలి దేవుడి మీద నమ్మకం.
అనే భావన. యా,
సో లెఫ్ట్ హ్యాండ్తో స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా tarot cards most important. Right హ్యాండ్తో చేస్తే పని చేయొద్దు maximum cases.
Okay, right.
Right హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
మకర రాశి వారికి టారో కార్డ్ రీడింగ్ బట్టి ఎలా ఉండబోతోంది ఈ శ్రావణ మాసం అనేది ఒకసారి చెప్తారండి?
తప్పకుండా అండి, చూద్దాం మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది. The magician,
first time వచ్చింది కార్డు ఈ మొత్తం రాశుల్లో కదా.
the magician, resourcefulness, power, manifestation, స్థితికారకుడు బుధుడు. Although you have all the skills and abilities you need to be successful, however you must use your intellect, concentration and will power to make things happen. అంటే అన్నీ ఉన్నాయి ముందు, వీళ్ళు వాడడం లేదు. డబ్బు ఉంది, ఎమోషన్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది, ఎయిర్ ఎలిమెంట్, ఫైర్ ఎలిమెంట్, అన్ని ఎలిమెంట్లు ఉన్నాయి. మెజిషియన్ అన్నీ ఉంటాయి వీడి దగ్గర. ల్యాక్ ఆఫ్ మెంటల్ క్లారిటీ, మానసికంగా సరిగ్గా లేడు వీడు. అన్నీ ముందున్నాయి కానీ చేయలేకపోతున్నాడు. అంటే బెంగ పెట్టుకున్నాడు, లేకపోతే పిచ్చెక్కిందో ఏంటో తెలియదు. దైవాజ్ఞ కూడా ఉంది వీడికి. చూడండి, వీడి హెడ్ పైన దేవుడి సింబల్ చూసారా, ఏంజల్ సింబల్ అన్నీ ఉన్నాయి.
యా యా
కానీ వీడు మెంటల్ మెంటల్ చేస్తున్నాడు. అంటే వీడు నేను చెప్పేది ఏంటంటే క్యాప్రికాన్ మకర రాశి వాళ్ళకి పిచ్చి పిచ్చిగా చేయడం ఆపేసి అన్నీ ఉన్నప్పుడు సర్దుకోపోయి ముందుకెళ్ళండి. ఎందుకు పిచ్చి పిచ్చిగా చేయడం? స్థితికారుడు కూడా బుధుడు కూడా మీతో ఉన్నాడు. సో వీళ్ళు మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నా. ఏది అవ్వట్లేదు కాబట్టి ఏదైతే అవ్వాలి అని అనుకుంటున్నారో ముందు మేనిఫెస్ట్ చేసుకోండి, మెల్లిగా అది అయిపోతుంది. సో మైనర్ రేంజ్లోకి వద్దాం.
Six of wands and temperance. So patience and balance ఉండాలి. ఎగిరెగిరి గంతులు వేయొద్దు, పేషెంట్గా కూల్గా చేయడు చేస్తూ పోవండి. ఈ ఎగిరెగిరి గంతులు వేయడం వల్లనే అక్కడ ఏం చేయలేకపోతున్నారు. సో చివరికి వచ్చేది success, public recognition, progress, self confidence. చుట్టుపక్కల అందరికీ తెలుస్తుంది. మీ చుట్టుపక్కల పది మంది మిమ్మల్ని విష్ చేస్తారు. ఫైనల్గా ఫుల్ I mean హ్యాపీ, మొత్తం హ్యాపీగా జరుగుతుంది, అంతా బాగానే ఉంటుంది. కొంచెం ఆరోగెన్సీ కనిపిస్తుంది. ఈ ఆరోగెన్సీ వల్ల ఇదంతా. సో ఈ ఆరోగెన్సీని పక్కన పెట్టి కొంచెం పేషెంట్గా ఆలోచించి ముందుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అన్నీ అంటారు కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి.
చక్కబెట్టుకో.
So I mean to say, శ్రవణమాసం అన్నీ కలిసి వస్తున్నాయి. Why don't you take the chance? Chance తీసుకొని అన్నీ సరి చేసుకోండి. ఎందుకు అలా ఆపేస్తారు కదా? లేని వాళ్ళు ఏడుస్తున్నారండి.
మీ టైం బాగుంది.
అన్నీ ఉన్నాయి, టైం బాగుందని మీరే అన్నారు. Why don't you take the advantage? Take the advantage, that's it. I mean to say that.
ఆ అడ్వాంటేజ్ తీసుకునేది అది ఇబ్బంది పెట్టకుండా మిమ్మల్ని కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవాలి అని చెప్తున్నారు.
అదే మీకు ఆ అహంకారం ఉంది కొద్దిగా దీంట్లో కనిపిస్తుంది. ఆ అహంకార ధోరణి పక్కన పెట్టి ముందుకెళ్ళండి, సక్సెస్ ఉంది. అహంకారం తల మీద రౌండ్లు కొడుతుంది. కొంచెం అహంకారం పక్కన పెడితే అన్నీ సర్దుకుపోతాయి. కొంచెం I mean to say over action తగ్గించండి, అన్నీ సర్దుకుపోతాయి. సూపర్ సక్సెస్ అవుట్పుట్ ఉంది. అది.
రైట్ రైట్ అండి, చక్కగా వివరించారు, కృతజ్ఞతలు. నెక్స్ట్ ఎపిసోడ్లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.